కొద్దిగా దగ్గర రండి సార్.
మా అధ్యక్షులు వారు రాజుగారు చెప్పినట్టుగా త్యాగరాజ ఆరాధన ట్రస్ట్ ఉద్దేశం ఏమిటంటే సంగీతాన్ని చాలా చిన్న కళాకారులు పెద్ద కళాకారులు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి వేదిక మీద ఒక అవకాశం కల్పించాలని 10 నిమిషాలు, 15 నిమిషాలు, అరగంట స్లాట్లు ఏర్పాటు చేసి మొట్టమొదట్లో మేము స్టార్ట్ చేసింది 3 రోజులు, తర్వాత 4, 5, ఇప్పుడు 6 రోజులు చేస్తున్నాం. కారణం ఏమిటి అంటే సంగీతం ప్రాచుర్యం బాగా పెరుగుతోంది. తర్వాత జనరేషన్లో సంగీతం బాగా నేర్చుకునే వాళ్ళు బాగా ఎక్కువయ్యారు. సంవత్సరం సంవత్సరంకి పెరగడం మూలాన్ని ఒక్కొక్క రోజు పెంచుకుంటూ అలా వచ్చి 6 రోజులకు వచ్చాం. ఇప్పుడు ఈ 6 రోజుల్లో రమారమి 1100 మంది కళాకారులు పాల్గొంటున్నారు. అందులో మిగతా వివరాలు మా ఆర్గనైజింగ్ కమిటీ ఆయన తెలియజేస్తారు. ముఖ్యంగా ఏమిటంటే 29 సాయంత్రం నైవేలి సంతాన గోపాలం సంగీత కళానిధి సెంట్రల్ సంగీత నాటక అకాడమీ అవార్డీ నైవేలి సంతాన గోపాలం చెన్నై వాస్తవ్యులు. ఇది విశాఖపట్నంలో చేస్తున్న త్యాగరాజస్వామి ఆలయం తిరువయ్యూరు తర్వాత మనకి ఇక్కడే ఉంది, ఇంకెక్కడా లేదు. చెన్నై వాళ్ళందరూ కూడా తిరువయ్యూరు వెళ్ళి చాలామంది పాడుతూ ఉంటారు పంచరత్న సేవ. అటువంటిది ముఖ్యులు కొంతమంది ప్రతి సంవత్సరం మనం చెన్నై నుంచి ఇక్కడ ఆహ్వానించి మనం చేస్తున్న ఈ సంగీత ఉత్సవాల్ని చూడడానికి వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఎంత బాగా చేస్తున్నారని వీళ్ళు అక్కడ చెప్పడం, ఇది రెండవ తిరువయ్యూరని వాళ్ళు చెప్తున్నారు, మనం చెప్పే కంటే కూడా. ఏదో రామాయణంలో రామో విగ్రహ ధర్మ అని మారీచుడు చెప్పినట్టుగా మన గురించి మనం చెప్పుకోవడం కాదు, బయట వాళ్ళు చెప్తున్నారు. ఇది అంత బాగా జరుగుతున్న ఉత్సవాలకు కారణం ఏంటంటే ఒకటి అధికంగా పాల్గొనడం, రెండవది మీ అందరి సహకారం. ఇందులో 29 సాయంత్రం బిఫిటింగ్గా ఒక చక్కటి ఇనాగ్రేషన్ సభలో నైవేలి సంతాన గోపాల్ ముఖ్య అతిథిగా వస్తున్నారు. అలాగే ముట్నూరు జలజాక్షి గారికి సంగీత కళాభారతి అనే బిరుదు ఇంతకుముందు 5గురికి ఇచ్చాం పెద్దవాళ్ళకి, ఇప్పుడు వీరికి ఇస్తున్నాం. వీడికి ఇచ్చిన తర్వాత వాటి పట్టు వస్త్రాలు, ఒక సైటేషన్ అవన్నీ కూడా ఇచ్చి వారిని సత్కరించి దీనికి గాను 1,00,000 రూపాయలు ఫౌండర్ సెక్రటరీ ఐవేల్ శాస్త్రి గారు వారి అమ్మాయి సరస్వతి విద్యార్థి 1,00,000 రూపాయలు డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీని అవార్డుగా ఇవ్వమని ఆయన కోరికని ఈవిడ ఇవ్వడం తల దాని మీద వచ్చే వడ్డీ 10,000 రూపాయలు అవార్డు కింద ఇస్తున్నాం. వీటన్నిటికీ ధనం మూలం ఇదం జగత్. మా అధ్యక్షులు ఎంఎస్ఎన్ రాజు గారు 5 లక్షల రూపాయలు మాకు కార్పస్ ఫండ్ కింద ఇచ్చి దాని మీద వచ్చే వడ్డీ, అలాగే మా ఫ్యామిలీ కూడా ఒక 3 లక్షల రూపాయలు 3 ఫ్యామిలీలు ఇచ్చిన తర్వాత దాని మీద వడ్డీ, ఇలాగ అందరూ ఇచ్చిందంతా కలిపి అన్నదా ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ ఏ టైంలో చూసినా 200-300 మంది ఉండాలి. వచ్చిన వాళ్ళు వెళ్ళి రావడానికి ఖర్చులు ఎక్కువ అవుతాయనే ఉద్దేశంతో మధ్యాహ్నం పూట వాళ్ళకి ఇక్కడ అన్నప్రసాదాన్ని ఏర్పాటు.
28 సంవత్సరాలుగా ఇక్కడ త్యాగరాజ ఆరాధనోత్సవాలు చాలా దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఇక్కడ త్యాగరాజ మందిరం కూడా నిర్మించి అద్భుతమైన త్యాగరాజ ఉత్సవం ఇక్కడ జరుగుతుంది, తిరువయ్యారిని తలపించే విధంగా. ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి దీనిలో ఉత్సాహం పెరిగి ఎంతోమంది కళాకారులు, మొదట్లో 200, 300 అలా ఉండేది, 400, 500, ఇప్పుడు 1000కి పైగా ఈ సంవత్సరం ఆర్టిస్టులు వాళ్ళ పేర్లు నమోదు చేసుకుని కార్యక్రమాల్లో పాల్గొనడానికి సంసిద్ధులై వస్తున్నారు. చాలా దూరదేశాల నుంచి, అమెరికా నుంచి, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, చాలా ప్రాంతాల దూరదేశ ప్రాంతాల నుంచి కాకుండా చిన్న చిన్న గ్రామాల నుంచి కూడా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల దగ్గర నుంచి కూడా కళాకారులు వచ్చి ఇక్కడ పాల్గొనడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. ఇక్కడ మన సెక్రటరీ గారు చెప్పినట్టుగా చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ సమానమైన స్థానాన్ని ఇచ్చి, అందరికీ కూడా అవకాశాన్ని ఇచ్చి, వాళ్ళని ప్రోత్సహించి ఇక్కడ ఈ త్యాగరాజ ఉత్సవాల్లో పాడాలి అని సంవత్సరం పొడుగునా వాళ్ళు విద్య నేర్చుకుని ఇక్కడ విద్యను ప్రదర్శించడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. అటువంటి వేదిక ఇది. దీనికి మీ అందరూ ప్రోత్సాహంతో ఇది నలుగురికి అందే విధంగా మీరు దీన్ని వ్యాప్తి చేయవలసిందిగా మళ్ళా ప్రార్థన చేస్తున్నాము.